రైట్, ఒక కీచక టీచర్ బాగోతానికి సంబంధించినటువంటి బ్రేకింగ్ మనం చూస్తున్నాం. అనకాపల్లి జిల్లాలో మరో కీచక టీచర్ ఉదంతం వెలుగులోకి వచ్చింది. బుచ్చయ్యపేట మండలం వడ్డాది నేషనల్ టాలెంట్ స్కూల్లో తొమ్మిదవ తరగతి విద్యార్థితో ద్వారంపూడి గంగా ప్రసాద్ అనే టీచర్ అసభ్యకరంగా ప్రవర్తించాడు. తన గదిలోకి ఒంటరిగా రమ్మని పిలిచి అసభ్యంగా ప్రవర్తించాడు. విద్యార్థిని భయంతో కేకలు వేస్తూ బయటకు వచ్చింది. పాఠశాల సిబ్బంది సాయంతో తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చింది ఆ విద్యార్థి. అక్కడికి వచ్చిన స్థానికులు మ్యాథమెటిక్స్ టీచర్గా ఉన్న ప్రసాద్ ను చితకబాదారు.
టీచర్ చెప్పి ఎంతమంది చెప్తావా నువ్వు? ఒక్క మనిషి చేసావు కానీ
సార్ ఫోన్ చేసి మాట్లాడి అమ్మ పాప చదువు కొంచెం డల్గా ఉంది అనేసి అన్నారండి. అలాగని మేడం గారిని రిక్వెస్ట్ చేసి మేడం గారిని మీ దగ్గర ఉంటే చదువుతుంది అని చెప్పి మళ్ళీ స్కూల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదున్నరకి మేమే దేబెడతామండి. దేబెడితే మళ్ళీ ఎనిమిదిన్నరకి మళ్ళీ మేము తీసుకొస్తాం. అదే విధంగా నిన్న కూడా జరిగిందండి. ఎనిమిది ఎనిమిది గంటలకి పేపర్లు పట్టుకొని రమ్మన్నారటండి. ఇతను అసలు యాక్చువల్ ఇతను ఉండరు, పేపర్లు పట్టుకొని రామ్మ రూమ్ దగ్గరికి అన్నారట. అంటే వెళ్ళిందట. వెళ్ళగానే డోర్ వేసి నోరు మూసేసారటండి. నోరు మూసిస్తే పిల్లకి బ్రీతింగ్ అందలేదు, ఫిట్స్ లాగా వచ్చింది.
ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అనకాపల్లి అనకాపల్లి జిల్లాలో జరిగింది దారుణమైనటువంటి ఘటన. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచర్స్ ఇటువంటి కీచక పర్వానికి తెరలేపుతున్నారు. సో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఆగ్రహానికి గురై చితకబాదినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు ద్వారా తెలుసుకుందాం. రైట్ రాజు, ఈ ఏదైతే గంగా ప్రసాద్ అని చెప్పి టీచర్ అనడానికి కూడా ఆ మాట రావడం లేదు. ఎందుకంటే టీచర్స్ అనేది ఉన్నత పదవుల్లో ఉంటారు, ఉన్నత విద్యావంతుల్ని తయారు చేస్తూ ఉంటారు విద్యాబుద్ధులు నేర్పించి. కానీ ఇటువంటి పర్సన్ని పోలీసులకు అప్పగించినట్టుగా తెలుస్తుంది. ఇంతకు ముందు ఏదైనా ఇటువంటి వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా? డీటెయిల్స్ ఏంటి? పేరెంట్స్ ఏమంటున్నారు?
ఎస్ సార్, ఏదైతే సమాజానికి మార్గదర్శకులుగా ఉండాల్సినటువంటి ఉపాధ్యాయుల్లో ఇటీవల కాలంలో ఆ విచక్షణ కోల్పోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే అనకాపల్లి జిల్లా వడ్డాదిలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ స్కూల్లో మ్యాథ్స్ టీచర్ గా పనిచేస్తున్నటువంటి ద్వారంపూడి గంగా ప్రసాద్ తాజాగా అయితే వివాదాల్లో చిక్కోవడం జరిగింది. ఒక తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి ఒక బాలికను అసభ్యకరంగా ప్రవర్తిస్తాడు, ఒంటరిగా తన గదికి పిలిపించుకొని ఆ పరీక్ష పేపర్లు చూడాలి రమ్మని పిలిచి తననైతే అసభ్యకరంగా ప్రవర్తించి దాడికి పాల్పడిన సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది. ఆ ఉదయం స్కూల్ అయిపోయిన తర్వాత సాయంత్రం ప్రైవేట్కి వెళ్ళినటువంటి అదే స్కూల్లో ఎక్స్ట్రా క్లాస్ కోసం వెళ్ళినటువంటి ఆ విద్యార్థిని అసలు అక్కడ ఉండాల్సిన అవసరం లేని ఒక ఉపాధ్యాయుడు, ఆ సమయంలో అక్కడ ఉండాల్సిన అవసరం లేని ఒక ఉపాధ్యాయుడు అక్కడ బాలికనైతే పిలిచి అలాగ అసభ్యకరంగా ప్రవర్తించడం అనేది ఒక దారుణమైన ఘటనగా చెప్పుకోవచ్చు. కాకపోతే ఎప్పటి నుంచో కూడా బాలికపై కన్నేసినటువంటి ఉపాధ్యాయుడు అదిని చూసి నిన్న సాయంత్రం అంటే రాత్రి సమయం ప్రైవేట్ క్లాస్ లో ఉన్నటువంటి ఆ విద్యార్థిని అయితే పిలిచి అసభ్యకరంగా ప్రవర్తించారని చెప్పి తల్లిదండ్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమ్మాయి ఆ భయపడి ఆ బయటకు వచ్చి కేకలు వేయడంతో అయితే విషయం వెలుగులోనికి వచ్చింది. దాంతో ఈ రోజు ఉదయం పాఠశాలకు వెళ్ళినటువంటి తల్లిదండ్రులు ఆ స్థానికులు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుడు అయితే గంగా గంగా ఉపాధ్యాయుడిగా చెప్తున్నటువంటి గంగా ఆ ప్రసాద్ అనే వ్యక్తిని అయితే దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఆ పిల్లల్ని చదివించడం కోసం స్కూళ్ళకు పంపిస్తారు. ఉపాధ్యాయుల మీద ఒక గురుతర బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత ప్రకారం ప్రవర్తించాల్సినటువంటి ఉపాధ్యాయులు ఆ బాధ్యతను మరిచి ఆ సమాజంలో తమకున్నటువంటి ఒక ఉన్నత స్థాయిని కూడా దిగజార్చుకొని ఇలాంటి కార్యక్రమాలకి, ఇలాంటి దారుణాలకి పాల్పడడం ఇటీవల కాలంలో చాలా సందర్భాల్లో వెలుగులోకి వస్తుంది. తాజాగా ఒక ప్రైవేట్ స్కూల్లో the national the national talent school అనే స్కూల్లో ఆ ఉపాధ్యాయుడిగా ఉన్నటువంటి గంగా ప్రసాద్ అయితే ప్రస్తుతం ఆ వివాదంతో వివాదాస్పదంగా మారింది వ్యవహారంతో కూడా. దీంతో అయితే పోలీసులు కేసు నమోదు చేసి ఆ గంగా ప్రసాద్ అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇలాంటి సందర్భాలు చూసినప్పుడే పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే కూడా ఆ తల్లిదండ్రులు భయపడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ అంటే ఇప్పటికే సమాజంలో బాలికలకి కానీ మహిళలకు కానీ రక్షణ లేదంటూ చాలా ప్రజా సంఘాలు కావచ్చు, మహిళా సంఘాలు కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో చదువుకునేందుకు పాఠశాలకు వెళ్ళినటువంటి విద్యార్థుల మీద కూడా లైంగిక దాడులు జరుగుతున్న పరిస్థితిని చాలా దారుణంగా చూడొచ్చు.
Right.
ఇలాంటి సంఘటన తాజాగా అయితే వడ్డాదిలో జరిగింది. దీని మీద కూడా ఆ మహిళా సంఘాలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇలాంటి కీచక పర్వాలు నడుపుతున్నటువంటి ఉపాధ్యాయుల మీద కఠినమైన చర్యలు తీసుకుని ఉంటే భవిష్యత్తులో వాళ్ళని కఠినంగా శిక్షించి ఉంటే భవిష్యత్తులో ఇలాంటి పనులు చేయడానికి కూడా ఆలోచన రాని విధంగా శిక్షలు ఉండాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తాజాగా అయితే ఈ విద్యార్థినికి సంబంధించి కూడా ఆందోళన, అంటే అమ్మాయి షాక్ గురైనట్టుగా తెలుస్తుంది.
Right
ఆ షాక్ లో ఇప్పుడు ఇక్కడ చదువుకోవాలన్నా స్కూల్కి వెళ్ళాలన్నా కూడా భయపడే పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఆ తల్లిదండ్రులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇలాంటి సంఘటనలను అరికట్టాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
right Raju, thanks for the update.